హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియోలో నేను స్టూడెంట్స్, America లో ఉన్న స్టూడెంట్స్ అయినా లేకపోతే జాబ్స్ అయిపోయి కొత్తగా జాబ్స్ వెతుక్కున్న వాళ్ళు ఎలా స్కామ్స్లోకి ఇరుక్కుంటున్నారు, సో మా ఫ్రెండ్స్కి, మా తమ్ముళ్ళకి, మా ఎక్స్ కొలీగ్స్కి వీళ్ళందరికీ రియల్గా ఎలాంటి స్కామ్స్ జరిగినాయి అనేవైతే నేను మీకు కొన్ని షేర్ చేసుకుంటా. అవి కాకుండా ఇన్ జనరల్గా కూడా ఎలాంటి స్కామ్స్ జరుగుతాయి, మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. సో మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇన్సిడెంట్ రీసెంట్గా జరిగింది, జస్ట్ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అండి. ఏంటి అంటే, సో ఈ అబ్బాయి హెచ్ వన్ బి మీద ఉన్నాడు. తనకి జాబ్ కావాలి. సో జాబ్స్ కోసం వెతుక్కుంటున్నాడు. అండ్ అన్ని సైట్స్లో LinkedIn, Glassdoor, Indeed, Dice అలా అన్నిట్లలో అప్లై చేస్తున్నాడు. సో ఈయన ఎలా స్కామ్ అయ్యాడంటే, లింక్డ్ఇన్లోకి ఒక మనకి జెన్యూన్గా ఎలా వస్తాయో అలాగే వచ్చింది ఒక జాబ్. వస్తే ఈ అబ్బాయి అప్లై చేసిండు అన్నట్టు ఆ జాబ్కి. సో తను హీజ్ ఇంటూ ఎస్ఏపి. సో ఆ అబ్బాయి దాంట్లోకి అప్లై చేసిన తర్వాత అంత రెగ్యులర్గా మనకి ఎలా ఇంటర్వ్యూ అవుతుంది, ప్రాసెస్, జాబ్ రిక్వైర్మెంట్ ఆల్రెడీ ఎలా పెడితే ఈయన అప్లై చేయడం జరిగింది. సో అప్లై చేసిన తర్వాత ఎస్ మీకు ఇంటర్వ్యూ ఒకటి ఉంది అండ్ మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి, ఇన్ని రౌండ్స్ ఉంటాయి అని చెప్పారు. Okay, well and good. Interview attend అయ్యాడు. ఇంటర్వ్యూ కూడా మంచిగా జెన్యూన్గా ఏ డౌట్ లేకుండా జూమ్ ఇంటర్వ్యూ అయింది. జూమ్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ వరకు అయితే రెస్పాన్స్ లేదు. సో ఏమైంది మరి, ఫాలో అప్ చేయాలి కదా. ఫాలో అప్ ఒక వన్ వీక్ తర్వాత ఈ వన్ వీక్లో కూడా ఈ అబ్బాయి ఫాలో అప్ చేస్తూనే ఉన్నాడు. చేస్తున్న తర్వాత తెలిసింది ఏంటి అంటే, లేదు ఇంకా చాలామంది ఉన్నారు ఈ పొజిషన్కి అప్లై చేసిన వాళ్ళు, సో మేము will get back to you, అన్ని అందరిట్లలో ఎవరు బాగున్నారో చూసి మేము సెలెక్ట్ చేసుకుంటాం, will keep you posted అని అన్నారు అన్నట్టు. సో వన్ వీక్ అయిపోయింది. మళ్ళీ ఈ అబ్బాయి తనకి కాల్ చేశాడు, ఏమైంది సార్ మరి అయిందా కాలేదా, ఏదో ఒకటి నాకు చెప్పండి అని అంటే, లేదు యాక్చువల్లీ ఈ పోస్ట్కి కొంచెం డిపాజిట్ చేయాల్సి ఉంటుంది మనీ, మీరు ఇంత మనీ డిపాజిట్ చేయాలి, మేము మీకు ఒక లింక్ పంపిస్తాం, సో ఆ లింక్ని క్లిక్ చేసి మీరు మనీని డిపాజిట్ చేయండి. సో అలా చాలామంది ఉన్నారు క్యూలో మీతో పాటు, వాళ్ళకి కూడా అదే చెప్పినాం అని అన్నారు. ఎందుకు డిపాజిట్ చేయాలి అని అంటే, సి ఈ డిపాజిట్ అనేది సెక్యూరిటీ అంట. సో ఈ డిపాజిట్ చేసిన తర్వాత ఏంటిది అంటే, వీళ్ళు మీరు మా కంపెనీని వదిలి వెళ్ళిపోవద్దు, మీకు మళ్ళీ బయట ఎక్కడన్నా ఆఫర్ వస్తే వెళ్ళిపోతే ఎట్లా, సో అందుకని మేము ఒక కాంట్రాక్ట్ సైన్ చేసుకుంటున్నాం, మీరు నాకు ఈ ఇంత అమౌంట్ పే చేస్తే మీరు మాతోనే టైఅప్ అయి ఉండాలి, ఒక అగ్రిమెంట్ రాసుకుందాం, ఇన్ని మంత్స్ ఇన్ని ఇయర్స్ వరకు మీరు మాతోనే ఉండాలి, ఎందుకంటే రెసిషన్ టైము మేము ఇచ్చే తక్కువ ఈ శాలరీ మీకు తక్కువ అనిపించినా కూడా కొంతమందికి బయట ఆఫర్స్ వస్తే వెళ్ళిపోతున్నారు, సో అలా అవ్వద్దు, మేము ఆ రిస్క్లో ఉండొద్దు అంటే మీరు ఈ డిపాజిట్ చెయ్యాలి అని అడిగినరంట. సో ఈ అబ్బాయికి అసలే జాబ్ లేదురా దేవుడా, నీకు ఎక్కడి నుంచి పైసలు తెచ్చేయాలి, సరే ఒకవేళ పైసలు ఇచ్చినా కూడా అది జెన్యూనేనా కాదా అని అనుకొని ఒక స్టెప్ బ్యాక్ వేసిండు. తర్వాత ఆలోచించుకున్నాడు, లేదు ఈ పైస ఎవరైనా జాబ్ ఉంటే జాబ్ ఇస్తారు కానీ పైసలు ఎందుకు తీసుకుంటారు అనుకొని ఆయన డ్రాప్ అయిపోయాడు అన్నట్టు. సో ఇలా కూడా చేస్తున్నారు, అలా జాగ్రత్తగా ఉండండి. ఇదే కాకుండా ఇంకా చాలా వేస్లో మనకి ఈ స్కామ్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు. సో అలా అవి ఎలాంటివి అని అంటే సోషల్ మీడియాని ఈ స్కామ్స్ లాగా ఎంత యూజ్ చేసుకుంటున్నారంటే పాపం స్టూడెంట్స్ వీక్నెస్ని, ఈ జాబ్ లేకుండే ఈ జాబ్స్ లేకుండా వెతుక్కునే వాళ్ళని ఎట్లా మోసం చేస్తున్నారంటే అన్ని ప్లాట్ఫామ్స్ని యూజ్ చేసుకుంటున్నారు. లైక్ సోషల్ మీడియా అయినా ఫిషింగ్ ఈమెయిల్స్ అంటారు. ఫిషింగ్ ఈమెయిల్స్ అంటే మనకి మంచి ఒక ఆథరైజ్డ్ కంపెనీ నుంచే మనకి ఆ ఈమెయిల్ వచ్చినట్టు వస్తుంది. బట్ మీరు దాంట్లో కొన్ని అటాచ్మెంట్స్ ఉంటాయి, కొన్ని లింక్స్ ఉంటాయి. సో అవి లింక్ క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు వేరే ఏదో పేజ్కి వెళ్ళిపోతుంది. అండ్ ఇంకా ఏమవుతుంది అంటే ఒక కంపెనీ, సమ్ ఫేక్ కంపెనీస్ ఉంటాయి. సో దాంట్లో మీరు ఒకవేళ జాయిన్ అయినా కూడా ఓకే మీకు జాబ్ ఇచ్చినట్టే ఇస్తారు. వన్ మంత్ ఇక్కడ మనకి బై వీక్లీ శాలరీ ఉంటుంది కదా, సో శాలరీ ఇచ్చినట్టే ఇచ్చి బై వీక్లీ ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే డబుల్ అమౌంట్ ఇస్తున్నారు అన్నట్టు ఇచ్చి, సో మాకు మీకు ఎక్కువ పడింది, మీ పే చెక్లో ఎక్కువ పడింది, దాన్ని మీరు ఎక్స్ట్రా ఏదైతే అమౌంట్ ఉందో మాకు డిపాజిట్ చేసేయండి మా బ్యాంక్కి అని చెప్తున్నారు. సో ఇది ఇలా కూడా జరుగుతున్నాయి. ఇది మా రీసెంట్గా ఒక ఫ్రెండ్కి జరిగింది. సో ఆయనకి జాబ్ వచ్చింది, హ్యాపీ. నేను రీసెంట్గా ఒకటి చెప్పిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో ఆయనకి జాబ్ వచ్చింది అని చెప్పినా కదా, ఆయనకి జాబ్ వచ్చినట్టే వచ్చింది. అండ్ బై వీక్లీ పేమెంట్ వచ్చేటప్పుడు ఇచ్చిన దానికంటే ఎక్కువ మనీ వేశారంట. కానీ ఆ మనీ వేసింది కూడా అదంతా స్కామే, మీకు జస్ట్ అట్లా అకౌంట్లో చూపిస్తారు అన్నట్టు అంతే. సో ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? కొన్ని కొన్ని అయితే ఈ కలకత్తా సైడ్ అయితే ఫుల్ ఉంటున్నాయి ఇట్లాంటివి. కలకత్తా, బెంగళూరులో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అక్కడ ఉన్న కంపెనీస్కే ఇలా కాల్స్ చేస్తున్నారు, అక్కడి నుంచి టైఅప్ అయిన వాళ్ళే మేము americaలోనే ఉంటున్నామని చెప్తున్నారు అన్నట్టు. సో అలా ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే డిపా ఉందో దాన్ని మాకు డిపాజిట్ చేసేయండి బ్యాక్ అని అంటున్నారు. సో అది కూడా పెద్ద స్కామే. బట్ వీటిని ఎవ్వరు ఇంకా మోసపోలేదు, బై గాడ్ గ్రేస్. మా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా ముందే తెలుసుకున్నారు, ఆ పాయింట్ వరకు వెళ్ళిన తర్వాత తెలుసుకొని డ్రాప్ అయిపోయింది అన్నట్టు. అండ్ సోషల్ మీడియా త్రూ అంటే లైక్ లైక్ లింక్డ్ఇన్ అయినా యాడ్స్ త్రూ అయినా, so we're looking for so and so, మాకు ఈ టెక్నాలజీ మీద ఈ జాబ్ ఉంది, సో మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే అప్లై here అని కొన్ని స్కామ్లు అలా యాడ్స్ త్రూ వస్తున్నాయి, అది మీరు కొంచెం చూసుకోండి. సో మోస్ట్లీ ఎలాంటి వాళ్ళు మోసపోతున్నారంటే ఆల్రెడీ అవేర్నెస్ ఉన్న వాళ్ళైతే మోసపోతలేరు, బట్ ఎవరైతే కొత్తగా ఉన్నారో ఈ రీసెర్చ్ చేయకుండా, అంటే ఎనఫ్ రీసెర్చ్ చేయకుండా ఉన్న వాళ్ళైతే దీంట్లో మోసపోతున్నారు. ఇలా ఒక ఇన్సిడెంట్ అయింది. ఫోన్ కాల్స్, టెక్స్ట్స్, మెసేజెస్ ఇలా కూడా కాల్ చేస్తున్నారు. అంటే మినిమం రిక్వైర్మెంట్స్కే జాబ్ ఇచ్చేస్తా అనడం అంటే టైటిల్ ఏమో ఒక ఒక సీనియర్ డెవాప్స్ ఇంజనీర్ అని అంటే నార్మల్ స్కిల్స్ ఉన్నా కూడా జాబ్స్ ఇచ్చేస్తాం అని రెడీ అవ్వడం. అంటే సి అసలే జాబ్స్ కి జాబ్స్ రావడం ఇంత టఫ్ ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు మొత్తం క్లౌడ్ కంప్యూటింగ్ అని అజూర్, ఏడబ్ల్యూఎస్ అన్నీ దీని మీదనే నడుస్తున్నాయి. అలాంటిది ఒక బేసిక్ స్కిల్స్ ఉన్నోడికి నేను జాబ్ ఇస్తాను విత్ హై శాలరీ అంటే అది నమ్మశక్యంగా అయితే ఉండదు. సో అదొకసారి మీరు రీసెర్చ్ చేసుకోండి. అమ్మాయిలు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలా అంటే మేము మేము ప్రాక్సీ ఇస్తాము అని చెప్పి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ తీసుకొని డేట్స్కి వస్తావా అని అడగడం, సో అలా కూడా కొంచెం చాలా ఘోరంగా జరుగుతున్నాయి. అది మీరు ఒకసారి పెట్టుకోండి. ప్రాక్సీలు ఇస్తున్నాడంటే మీరు వాళ్ళ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, మీ నెంబర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మీకు ఎవరైతే చెప్తారో వాళ్ళు మీడియేటర్ త్రూ చేయండి. ఫస్ట్ థింగ్ అసలు ప్రాక్సీ అయితే వర్కౌట్ అవ్వదు మోస్ట్లీ, బట్ <laughs> కొన్నిట్లలో అవుతుంది, కొన్నిట్లలో అవ్వదు, అది మొత్తం మన లక్ అన్నట్టు. బట్ అమ్మాయిలు ప్రాక్సీల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు నెంబర్లు అడుగుతున్నారు, డేటింగ్స్కి అడుగుతున్నారు, సో అది కొంచెం జాగ్రత్త. అండ్ బేసిక్ రిక్వైర్మెంట్స్కి అయితే జాబ్లు ఇయ్యరు. సో అసలే టఫ్ కాంపిటీషన్లో అన్నీ ఉన్నోడికి జాబ్ వచ్చుటే కొంచెం కష్టంగా ఉంది. అలాంటిది పెద్ద పెద్ద పొజిషన్స్కి బేసిక్ స్కిల్స్ ఉన్నోళ్ళకి జాబ్ రావడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం కదా, అదొకసారి గుర్తుపెట్టుకోండి. లింక్డ్ఇన్లో కూడా మనీ అడగడం, అంటే మేము మీకు జాబ్ ఇప్పిస్తాము, ఎంత పర్సంటేజ్, సో మా మేము వీళ్ళతో పాటు టైఅప్ అయి ఉన్నాం ఈ కంపెనీకి, సో మీరు మాకు ఇంత పే చేయండి, మేము మీకు ఇన్ని ఇంటర్వ్యూస్ ఇప్పిస్తాము, ఒక ఫైవ్ ఇంటర్వ్యూస్ ఇప్పిస్తాము, దాంట్లో మీ లక్ మీరు మంచిగా ప్రూవ్ చేసుకుంటారా చేసుకోండి అన్నట్టుగా అలా మనీ అడిగి కొంతమంది చేస్తున్నారు. అండ్ వీసా, ఏ వీసా అయినా పర్లేదు మీకు ఈ జాబ్ అయితే ఇప్పిస్తాం అని కొంతమంది ముందుకు వస్తున్నారు. అట్లుండదండి. సో మీరు ఏ వీసా త్రూ ఎలా అయితే వర్క్ చేయగలుగుతారో, మీ ఏ వీసాకి ఏ జాబ్ ఉంటుంది, ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి అనేది మీకు ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. ఏ వీసా అయినా పర్లేదు జాబ్ ఇస్తామని అంటే మాత్రం అది కొంచెం ఆలోచించాల్సిన విషయం, అది కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఈ ఫిషింగ్ అని చెప్పాను కదా, దాంట్లో ఎలా ఉంటుంది అంటే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే కొన్ని లింక్స్ పంపిస్తారు, దాంట్లో మీరు క్లిక్ చేయండి, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఎంటర్ చేయండి అని అంటారు. సో మీరు ఆ సైట్స్ కూడా చూసుకోవాలి. సో ఇలాంటి వాటిలో అయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలా జరుగుతున్నాయి day by day scams. So అదొకసారి చూసుకోండి. ఏది చేసినా కూడా అఫ్ కోర్స్ మీకు జాబ్ కావాలి end of the day to survive. So మీరు ఏ జాబ్ చేసినా కూడా మీకు వచ్చే లింక్స్ అయినా, కాంటాక్ట్స్ అయినా, కాల్స్ అయినా మీరు ఒకసారి రీసెర్చ్ చేసి ఒక స్టెప్ వేస్తే బెటర్. చేతులు ఏంటిది చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం ఎందుకు అంటారు కదా. సో అన్ని మొత్తం కోల్పోయినాక తర్వాత ఆలోచిస్తే మనకు వచ్చేది ఏం లేదు. అండ్ తెలిసిన వాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్క తెలిసినతోని ఒక మనిషికి చెప్తారన్నట్టు, లైక్ సి నీకు పలానా మేమే జాబ్ ఇప్పించినాం, అరే నీకు ఒక ఒక మీడియేటర్ ఉంటాడు. సో ఈ మీడియేటర్ ఏం చేస్తాడంటే నీకు జాబ్ వచ్చింది కదరా, సో నువ్వు సో ఒక జాబ్ వచ్చిన వానితోని ఒకటి టైఅప్ అయి ఉంటాడు అన్నట్టు. ఎట్లా అంటే, సో ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, ఓకే, నా దగ్గరకు ఒక పర్సన్ వచ్చి అడుగుతాడు ఏమని, అరే నీకు జాబ్ వచ్చింది కదా, ఒక పని చేద్దాం, నీ ఫ్రెండ్స్ ఎవరైతే జాబ్ కోసం చూసుకుంటున్నారో నువ్వు వాళ్ళని పట్టుకోరా, సో నేను వాళ్ళతో మాట్లాడతా, సో దా వాళ్ళ దగ్గర నుంచి ఎట్లనో అట్లా మనీ గుంజుదాం, జాబ్ రావాలి అంటే అది పే చేయాలి ఇది పే చేయాలి అని, సో వచ్చిన దాంట్లో నీకు హాఫ్ నాకు హాఫ్ అని అంటారు. సో అది కూడా ఒకసారి చూసుకోండి. అలా జరిగిన ఇప్పుడు నేను చెప్పే చాలా మటుకు ఇన్ఫర్మేషన్ రియల్గా మా ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి అండ్ మా తమ్ముళ్ళకి జరిగినాయి అన్నట్టు. సో దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నా. సో ఇలా ఉంటుంది ప్రస్తుతానికి ఈ జాబ్స్ లేకపోవడాన్ని వాళ్ళు అలా బాధని కూడా వాళ్ళు అట్లా క్యాచ్ చేసుకుంటున్నారు అన్నట్టు. సో కర్మ అనేది ఉంటుంది కంపల్సరీ, వాళ్ళు అనుభవించే రోజు అనుభవిస్తారు. బట్ మనము చదువుకున్నాము, మనకి కొంచెం అంతో కొంత తెలివి ఉంటేనే ఇక్కడ వరకు వచ్చినాం కాబట్టి మీరు ఏ అడుగు వేసినా కొంచెం ఆలోచించి చెయ్యండి. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ ఫ్రెండ్స్కైనా మీ కొలీగ్స్కైనా షేర్ చేయండి. సో ఇలా జరుగుతుంది, సో మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.